నెక్స్ట్ వన్ చూడండి, మినిమం ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంది. సింగిల్ లైన్ తీగతోని చుట్టి ఉందండి. మంచిగా బాల్స్ అండ్ స్టోన్ బాల్తోనైతే చాలా మంచిగా మేక్ అయింది. మనకి శారీ కంటే కూడా పైకే వస్తుంది అండ్ డ్రెస్సెస్ కూడా బాగుంటుంది. చూసారా లెంత్
ఇంకో మేడం ఎన్ని ఉంది?
ట్వంటీ ఇంచెస్ ఉంది కదా. మినిమం ఎయిటీన్ నుంచి ట్వంటీ ఇంచెస్ అయితే వస్తుందండి. కొంచెం మనకి హెల్దీ నెక్ అయినా కూడా ఇంకా వాళ్ళకి ఇంకా పైకి అయితే వస్తుంది, ఇంత పైకి అయితే వస్తుంది.
బాగానే ఉంది.
నేను పై కూడా పెట్టాను చూడండి, పై కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ మనం కిందికి అనుకున్నా కూడా కింది కూడా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఒక స్క్రీన్ షాట్. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఉంది, నేను చూపిస్తాను అది కూడా. ఇది వైన్ కలర్ అండి, వైన్ కలర్ చూడండి,
వైన్ కలర్ ఉంది, ఇంకో కలర్ ఉంది,
ఇదిగోండి వైన్ కలర్ ఇది. అండ్ ఇందులో మనకి పింక్ కలర్ కూడా ఉంది. మీకు ఏది కావాలి అనుకుంటే అది ఇది ఓపెన్ చేసి స్క్రీన్ షాట్ చేసేసుకోండి, మీకు ఏది కావాలి అంటే అది.
ఇంకోటి వైన్
ఇది వచ్చేసి వైన్ కలర్. కలర్ అయితే అవుపడుతుంది కదా మీకు, నేను ఇంకా పెట్టి అయితే చూపించట్లేదు, అలా చూపిస్తున్నాను, సేమ్ హైటే కాబట్టి. నెక్స్ట్ వన్, వాయిస్ ఏమన్నా చిన్నగా వస్తే మాత్రం ఏమనుకోవద్దు, వాయిస్ పెద్దగా పెంచుకొని వినండి. నేను పెట్టేటప్పుడు వాయిస్ పెంచుతాను, ఎందుకంటే మాస్క్ ఉంది, ప్లస్ ఫోన్ వచ్చేసి వేరే ఫోన్ కదా అందుకు. ఇది చూసారా, పింక్ కలర్ అయితే ఉంది, స్టోన్ బాల్ ఉంది మనకి. ఇప్పుడు ఈ బీడ్స్ అయితే మనకి ఈ పైపింగ్ బీడ్స్ అయితే చాలా ఫ్యాషన్ అండ్ తీగతోనే చుట్టి ఉంది కాబట్టి స్కిన్ కూడా మనకి ఎలాంటి ఎఫెక్ట్ అయితే రాదు.
ఇస్తారు.
దీని కాస్ట్ చెప్పాలి కదా మీ, ఇది నేను వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే నేను అమ్మానండి. ఇప్పుడు మాత్రం మనకి టూ ఫార్టీ రూపీస్ మాత్రమే, ఎందుకంటే ఒక స్టోన్ బాలే వన్ ఎయిటీ రూపీస్ అవుతుందండి. నేను చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే నేనైతే ఇస్తున్నాను.
ఇంకో
వావ్, ఇదైతే ఇంకా బ్యూటిఫుల్గా ఉందండి. ఎందుకు అంటే మధ్యలో బ్లాక్ కలర్ బాల్ వచ్చేసింది, చూసారా, బ్లాక్ కలర్ బాల్ అయితే వచ్చేసింది. ఇలా చూపిస్తాను ఆగండి, నాకు కెమెరా దగ్గరికి అయిపోయింది, అందుకే ఏం చేసినా కూడా తెలియట్లేదు. కొంచెం బ్యాక్ దూరం ఉంటే బాగుండు, కానీ స్టాండ్స్ అన్నీ బ్రేకప్ అయిపోయినాయి. ఇది స్టోన్ బాల్ బ్లాక్, ఇది వైట్ బాల్, ఇది వచ్చేసి సేమ్ కలర్ అనుకుంటా. అల్వేలు ఈ రెండు సేమ్ కదా, ఇది లైట్ డార్క్, ఇది లైట్ ఉందా?
కాదు కాదు,
ఓకే, ఇది ఇంకా లైట్ ఉందండి, పేస్టల్ కలర్. ఇది వచ్చేసి కొంచెం మనకి బ్లూ షేడ్ వస్తుంది అనమాట.
వేరు వేరు.
చూడండి, ఇది వైట్ స్టోన్ మీద ఉంది అండ్ ఇది బ్లాక్ స్టోన్ మీద ఉంది. ఓకేనా, కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెం స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి.
ఎంత చెప్పినా అలవేలు నేను?
Two forty.
Two forty rupees అండి ఒక pair, two forty rupees one piece. Next one చూడండి, మనకి టూ లేయర్స్తోని తీగతోని చుట్టి ఉంది బ్లాక్ పూసలు. అండ్ మనకి రెగ్యులర్గా వేసేసేయచ్చు. కానీ ఏంటి అంటే ఇది స్టోన్ బాల్ అండి. మీరు త్రీ హండ్రెడ్ పెట్టినా, ఎయిట్ హండ్రెడ్ పెట్టినా, ఫోర్ హండ్రెడ్ పెట్టినా కలర్ అయితే పోతుంది. అంటే మనకి స్కిన్ మీద పడితే స్వెట్ వస్తేనే కలర్ పోతుంది. త్రీ బాల్స్ అండి. సెంటర్ వచ్చేసి black ball, black stone ball, and మిగిలిన రెండు బాల్స్ కూడా వైట్ బాల్స్. చూడండి అప్పుడుతుందా? ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కాస్ట్ ఉందా? కవర్ ఉందా అల్వేలా?
ఫస్ట్ లేదు.
ఇంకోటి ఉందా ఇలాంటిది?
దీని దాన్నే కదా
కవరి కవరి. ఓకే, నేను కాస్ట్ అయితే చెప్తానండి. మీరు కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి.
కావాలి.
Just one ninety nine rupees మాత్రమే అండి. One ninety nine rupees. ఎందుకంటే ఒక్క stone ball one eighty rupees అవుతుంది. ఇంకా రెండు చిన్న స్టోన్ బాల్స్ ఉన్నాయి. అండ్ మనకి రెండు తీగలు, రెండు వరుసల తీగలు అటు ఇటు కూడా ఉన్నాయి. ఇంకా అదంతా కాస్ట్ అవన్నీ వేస్తే ఇంకెక్కువ పడుతుంది. కాకపోతే నేనైతే మీకు just one ninety nine rupees మాత్రమే పెట్టాను. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. ఇవి ఒక పన్నెండు పీసుల కంటే ఎక్కువైతే లేవండి. కావాలి అంటే మళ్ళీ మేక్ అయితే చేపిస్తాను. నెక్స్ట్ వన్ చూడండి, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తోనైతే ఇది ఉంది. ఏంటి అంటే మనకి బ్లాక్ బ్యాక్ మొత్తం కూడా నల్లపూసల గొలుసు వచ్చేస్తుంది. అండ్ మనకి ఫ్రంట్ వచ్చేసి గోల్డ్ చైన్ విత్ స్క్వయర్. ఇది స్క్వయర్ స్టోన్ అండి, స్క్వయర్ స్టోన్స్. ఇది ఇది స్క్వయర్ స్టోన్. అండ్ ఇది వచ్చేసి సర్కిల్ అయితే ఉంది. చైన్ కూడా చాలా బాగుంది, మూమెంట్తోనే ఉంది చైన్ అనమాట. అంటే స్టిఫ్గా ఇలా నిలబడడం అలా ఉండదు. అండ్ హ్యాంగింగ్ కూడా మనకి బ్లాక్ బీడ్స్తోని అండ్ బాల్తోనైతే ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. దీని కాస్ట్ అయితే చాలా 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 తక్కువ అండి. జస్ట్ వన్ థర్టీ రూపీస్ మాత్రమే, వన్ థర్టీ రూపీస్ అండి. ఇంకా మీరు కావాలి అనుకుంటే ఇంకొంచెం పై కూడా పెట్టేసుకోవచ్చు. నేను కొంచెం లాస్ట్ ఎండింగ్ అయితే నేను పెట్టేశాను, లాస్ట్ ఎండింగ్ అయితే పెట్టేసినాను. వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం మేక్ చేసిన నక్షి బాల్ అండ్ పర్ల్స్ అండి. మన షాప్లోనే అన్నీ మే మనమే మేక్ చేసాము. కాకపోతే ఏంటి అంటే ఇది మనం కుచ్చిందనమాట. అండ్ ఈ బాల్ కూడా వచ్చేసి చాలా కాస్ట్లీ. ఇది నక్షి బాల్. మనకి ఇప్పుడు మొత్తం నక్షి సెట్స్ ఎలా వస్తున్నాయో అలా బాల్స్ మెటీరియల్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. కాకపోతే ఏంటి అంటే అవి మేకింగ్ చేస్తానికి, వీడియోలు చూపించి సేల్ చేస్తానికి టైం లేదు అంతే. చూసారా నక్షి బాల్ క్లారిటీ రావట్లేదు చూడండి. ఇప్పుడు ఏమన్నా కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను, అవపడుతుందా? చెప్పాను కదా ఫోన్ ప్రాబ్లం ఉంది అనేసి. ఓకే, నేనైతే ఇప్పుడు వేసేసుకొని మీకు చూడండి. ఇది వచ్చేసి నేను లాస్ట్ రింగ్కి అయితే పెట్టేశాను. లాస్ట్ రింగ్కి పెట్టేసి నేనైతే చూపిస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే ఇక్కడి వరకు అయితే వస్తుంది. ఇంకా ఫోర్ రింగ్స్ అయితే ఉన్నాయి. జస్ట్ లాస్ట్ రింగ్కి నేను పెట్టి చూపిస్తున్నాను. మనం ఈ బ్లాక్ డైమండ్స్ వేరే దానికైనా మేకింగ్ చేయించుకోవచ్చు తర్వాతకి. ఈ పాల్ అసలే కలర్ పోదు, పాల్ కూడా చాలా మంచిది క్వాలిటీ వచ్చేసి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా సింపుల్గా సూపర్గా ఉంటుంది. టెంపుల్స్కైనా బజార్కైనా వెళ్ళినప్పుడు చాలా క్యూట్గా ఉంటుంది. నక్షి బాల్ అయితే అసలు ఇక అచ్చం గోల్డ్ అన్నట్టు ఉంటుందండి. కాకపోతే క్లారిటీ అయితే వీడియోలలో రావట్లేదు మీకు చూపించడానికి. నేను ఇంకా అంతకంటే ఎక్కువ అయితే చూపించలేకపోతున్నాను. ఎలా అవుపడుతుందో మీకు నాకు తెలియదు కానీ. ఓకేనా అండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Just one ninety nine rupees మాత్రమే అండి. ఒక బాలే మేము టూ ఫిఫ్టీకి టూ హండ్రెడ్ రూపీస్కి అమ్ముతాము. కానీ ఇప్పుడు మొత్తం సెటప్ మేకింగ్ చేసి టూ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే అమ్ముతున్నాను. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ప్లాటిమా చైన్ విత్ స్టోన్ బాల్స్తోని అండి. మనం గోల్డ్లో లైట్ వెయిట్ చేయించుకుంటాం కదా, అలాగే ఉంటుంది. అండ్ ఇది హైట్ వచ్చేసి మినిమం నైన్టీన్ ఇంచెస్ ఎబో అయితే వచ్చేసింది. అండ్ చూసారా స్టోన్ బాల్ ఇది. అండ్ మనకి ఇవి ప్లాటిమా బాల్స్, వైట్ బాల్స్ వస్తాయి కదా ప్లాటిమాలో. ఈ చైన్ వచ్చేసి ఒకటి గోల్డ్ అండ్ ఒకటి ప్లాటిమా చైన్ లాగా వచ్చేసింది. అండ్ మనకి ఇక్కడ గోల్డ్ మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం అయితే బ్లాక్ బా బ్లాక్తోనే మేకింగ్ అయితే ఉంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ దీన్ని ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. జస్ట్ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అమ్మిన పీస్ ఇది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అమ్మిన పీస్ ఇప్పుడు మాత్రం జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కమ్యూనిటీలో ఫొటోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను, చూడొచ్చు మీరు. చూడండి, నేను కొంచెం పైకి పెట్టి చూపిస్తున్నాను ఎలా ఉందో. ఇవి పల్సా అల్వేలు?
కాదు, బాల్స్.
ప్లాటిమా బాల్సే కదా. ఈ ప్లాటిమా బాల్స్కి stone ball, gold ball and మనకి బ్లాక్ బీడ్స్తోని మేకింగ్ చేసి ఉంది. ఇది ఏమో చైన్, మనకి ప్లాటిమా అండ్ గోల్డ్. చూసారా? కావాలి అనుకునే వాళ్ళు హైట్ కూడా మనం చెక్ చేసేసుకోవచ్చు. ఎంత కావాలి అంటే అంత మనమైతే అడ్జస్ట్ అవ్వచ్చు. ఓకేనా అండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, మీరు చూడొచ్చు.
నెక్స్ట్ వన్ వచ్చేసి black diamonds and Lakshmidevi beads మధ్యలో వచ్చేసి మంచి గోల్డ్ బాల్ అయితే గోల్డ్లో మేకింగ్ చేస్తే ఎలా ఉంటుందో అలా అయితే చేసేసామండి. మీకు సింగిల్గా ఒక్కటి వేసి అండ్ ఒక్కటి గోల్డ్ డైమండ్ తీగ వే లైన్ వేసేస్తే జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ పీసెస్ వచ్చాయి. అండ్ బాల్ వచ్చేసి స్మాల్ బాల్ ఇవ్వలేదు, మనకి మంచి బిగ్ బాల్ ఇచ్చాము. అది ఒక్క బాల్ వచ్చేసి మినిమం పదిహేను రూపాయలు అవుతుంది. అండ్ మనకి బీడ్స్ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ఈ లక్ష్మీదేవి బిల్ల కలర్ పోదు. మనమైతే చాలా చాలా మందికి అయితే మేక్ చేసాం మిర్యాలగూడెంలో అయితే. ఎంతమంది అంటే చాలా మంది మేకింగ్ చేయించుకున్నారు మన దగ్గర ఇది. అండ్ టూ లేయర్స్ మనకి అడ్జస్టబుల్ ఉంటుంది బ్యాక్ సైడ్. ఇంకా కావాలి అనుకుంటే ఇంకా పై కూడా వస్తుంది. నేను కిందికి కావాలి అనుకుంటే కిందికి కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా మనకి రింగ్స్ బ్యాక్ ఇంకా ఫోర్ రింగ్స్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చాలా చాలా తక్కువ ప్రైస్తోనైతే ఇస్తున్నానండి, జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో మనకి రూబీ కూడా ఉంటుంది. ఇప్పుడు గ్రీన్ ఉంది కదా, రూబీ ఉంటుంది. ఇదే హైట్. అండ్ ఫైవ్ పీసెస్ ఉన్నది త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తాను. కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. జస్ట్ వన్ బీట్ ఉన్నది నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ మనము ఫైవ్ ఫైవ్ లాకెట్స్ ఉన్నది మనం త్రీ హండ్రెడ్కి ఇస్తున్నామంటే చాలా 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 తక్కువ ప్రైస్ కదా. నెక్స్ట్ వన్ చూడండి, ఇది వచ్చేసి మనము black diamonds and stone lockets అండి. ఇవి చిన్న స్టోన్ లాకెట్స్. ఇవి మేము ఫైవ్ పెట్టాము. అండ్ మనం విత్ గోల్డ్ బాల్స్తోనైతే మేక్ చేసాము. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వన్ బీట్ ఒక్కటే సెట్ చేసి ఇమ్మన్నా కూడా చేసిస్తాము. జస్ట్ ఇలా ఒక్కటి ఒక్కటి చేసి ఇమ్మన్నా చేసిస్తాము. అండ్ ఇవి మనకి ఫైవ్ వచ్చాయి కాబట్టి మనకి వన్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. వన్ ఎయిటీ రూపీస్ అండి. కావాలి అనుకుంటే ఎన్నంటే అన్ని అయితే బుక్ అయితే చేసుకొని ఉండొచ్చు. అండ్ నేను ఫస్ట్ హోల్కి అయితే పెట్టాను, ఇంకా ఫోర్ హోల్స్ అయితే ఉన్నాయి. మినిమం హైట్ అయితే ఇక్కడికి వస్తుంది, ఇక్కడికైతే వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, సింపుల్గా సూపర్గా అయితే ఉంది. స్టోన్, ఇది స్టోన్ అండి. మనకి అవుటర్ మొత్తం కూడా ఫ్రేమ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా అవపడుతుంది కదా, మనం గోల్డ్దా అనేటట్టే ఉంది కదా. ఇది వచ్చేసి నేను టూ లేయర్స్ అయితే నెక్కి చేపించానండి. ఇది నేను ఫస్ట్ హోల్కి పెట్టాను, ఇంకా ఫోర్ హోల్స్ అయితే ఉన్నాయి. ఇది మేము ఓన్గా మేము మేక్ చేసిందే అండి. ఈ లాకెట్ విడిగా తీసుకొని ఇవి విడిగా తీసేసుకున్నాం. ఇది నెక్లెస్ కట్ చేసి మరీ మేక్ చేసాం తెలుసా, ఈ లాస్ట్ ఈ రెండు. అండ్ ఇది వచ్చేసి మనకి మధ్యలో గోల్డ్ బాల్, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. బ్లాక్ వద్దు అనుకునే వాళ్ళు కలర్స్ కూడా వేసేసుకోవచ్చు. ఓన్లీ బ్లాక్కే మేక్ చేయాలని లేదండి, అసలు దేనికైనా మేకింగ్ చేసేసుకోవచ్చు. అసలు ఇక్కడ ఏమన్నా బ్లాక్ ఉందా లేకున్నా మనం బ్లాక్ అయితే పెడుతున్నాం కదా. అలాగే కలర్తోని సంబంధం లేదు, దేనికి మేకింగ్ చేయించుకున్నా ప్రాబ్లం అయితే ఉండదు.
మనం కొంచెం పెద్ద three mm four mm beads కూడా మేకింగ్ చేయించుకోవచ్చు. మీ దగ్గర మెటీరియల్ అయినా మేకింగ్ చేసి ఇస్తాము. కాకపోతే దసరా సీజన్లో టెన్ డేస్ మాత్రం ఈ మేకింగ్ అయితే మేము చెయ్యము. ఆర్డర్ అయితే తీసేసుకుంటాము, దసరా అయిపోయాకైతే చేస్తాము. ఎందుకంటే మాకు బోటిక్ అండ్ శారీస్ ఉన్నాయి కదా, అందుకు. కొత్త కలెక్షన్ అయితే వస్తుందండి. ఛానల్ని ఫాలో అవ్వండి, మిస్ అవ్వకండి, ఓకేనా? చాలా బాగుంది కదా. కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ కూడా చెప్తున్నాను. కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫోర్ హోల్స్ ఉన్నాయండి, ఇంకా కిందికి అయితే వస్తుంది. నేను జస్ట్ నెక్కే పెట్టి మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వన్ అండి, ఈ సెట్స్ అయితే మనం నెంబర్ ఆఫ్ పీసెస్ అయితే ఫుల్గా సేల్ చేసాము కదా అండి. అండ్ లాకెట్స్ అమ్మాము. ఇలాంటివి లాకెట్స్ అయితే కింద రూబీ, గ్రీన్, బ్లాక్ అన్నీ కూడా అండి. అష్టలక్ష్మి లాకెట్ అంటారు కదా, చాలా మంది వచ్చి మేకింగ్ అయితే చేయించేసుకున్నారు. ఇది వచ్చేసి బ్లాక్ చైన్ అండి. మీకు ఇప్పుడు ఇవాళ మొత్తం బ్లాక్ చూపిస్తున్నాను కాబట్టి బ్లాకే చూపిస్తున్నాను. త్రీ లేయర్స్ అయితే ఉంది. అండ్ మనకి హైట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ట్వంటీ ఎయిట్ అయితే ఈజీగా ఉంటుందండి. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎంత బాగుంది కదా, చాలా సింపుల్గా సూపర్గా అయితే ఉంది. చిన్నపాటి ఫంక్షన్స్కి వెళ్ళేసి రావచ్చు అండి. రెగ్యులర్గా గుడికి కానీ బజార్కి కానీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు బజార్కి వేసుకొని పోయే అంత సీన్ లేదు, మనం గోల్డ్ ఇవి భయం వేస్తుంది ఇంటికి వచ్చేదాకా ఇంత పెద్ద గోల్డ్ క్యారీ చేయడము అనేది. ఇలాంటివి వేసేసుకుంటే బాడీకి అంటే ఇది స్కిన్ని కూడా ఇరిటేట్ రాదు. ఎందుకు అంటే ఇది తీగతో చుట్టి ఉంది కాబట్టి ఈ గోల్డ్ అన్నది ఏది కూడా మనకి స్కిన్కి ఆనదండి, ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి యాభై పీసులు మాత్రమే తెచ్చాను, మరీ ఎక్కువైతే తేలేదు. యాభై పీసులు మాత్రమే తెచ్చానండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో తీగతో చుట్టి. కావాలి అనుకునే వాళ్ళు ఇలా ఒక స్క్రీన్ షాట్ నేను కూడా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, మీరు చూడొచ్చు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే
ఫోర్ లైన్లు ఉంది, నాలుగు లైన్లు ఉంది అది. నాలుగు లైన్లు ఉంది అది.
నాలుగు లైన్లా కాదు, ఒకటి రెండు మూడే.
మూడు మూడు ఉన్నాయా?
నీకు నాలుగెట్ట అవుపడుతున్నాయి.
మూడే.
మూడు.
మూడు మూడు.
అష్టలక్ష్మి లాకెట్ అండి. ఒక్క లాకెటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. నేను ఫైవ్ ఫిఫ్టీకి చైన్ మొత్తం కూడా ఇచ్చేస్తున్నాను కదా. చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే నేనైతే ఇస్తున్నాను. దసరాకి మాత్రం చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. మన ఛానల్ అయితే విజిట్ చేసి కంపల్సరీ షార్ట్స్ని మాత్రం విజిట్ చేయండి. ఫుల్ వీడియోస్ చేస్తానా చైనా అనేది నాకు తెలీదు, షార్ట్స్ మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. నెక్స్ట్ వన్ అండి, చాలా బ్యూటిఫుల్ చైన్. ఇది చూసారా, ఇది నల్లపూసల గొలుసు. ఈ నల్లపూసల గొలుసు వచ్చేసి మనకి నల్లపూసల గొలుసు అంటే ఇట్లా టూ రెండు కొండీలు సైడ్స్కి వచ్చేసి వస్తుంది. ఇదేంటి అంటే మనం రూబీస్ కానీ ఏమైనా వేరే లాకెట్స్ ఏమైనా వేసేసుకుంటే సెంటర్ అంటే వన్ రింగ్, ఇది వన్ రింగ్. నల్లపూసలు అంటేనేమో టూ రింగ్స్తో హ్యాంగ్ అవుతుంది. ఇది వన్ రింగ్తోనైతే హ్యాంగ్ అయిందండి. అండ్ లక్ష్మీదేవి చూడండి, పికాక్స్ మనకి కింద హ్యాంగింగ్ చూసారా? బ్లాక్ డైమండ్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా హ్యాంగ్ అవుతున్నాయి. గోల్డా అన్నట్టే ఉంది కదండి, చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి మాత్రం నేను ట్వంటీ ఫైవ్ పీసెసే తెచ్చాను, ఎక్కువైతే తేలేదు. అండ్ ఈ లాకెట్స్ కూడా తెచ్చాను నేను. ఇందాక అష్టలక్ష్మి ఇది చెప్పాను కదా, అవి కూడా లాకెట్స్ తెచ్చాను. వీడియోలోకి ఎప్పుడు కూడా అప్లోడ్ అవ్వలేదండి, అన్ని వీడియోస్లలోకి అప్లోడ్ అవ్వవు. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చాలా beautiful set, minimum twenty eight inches అయితే ఉంది, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి గోల్డ్ బాల్స్, మొత్తం గోల్డ్ ఉన్నట్టే ఉంది చూడండి. ఈ బాల్స్ ఈ తీగతోని చుట్టి ఉండడం కదా, చాలా బాగుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, five hundred rupees. Next one చూడండి, నెక్స్ట్ వన్ చూడండి అంటున్నారు, ఇది ఏంటి గోల్డ్ లాగా ఉంది అనుకుంటున్నారా? కాదండి, ఇది కూడా రోల్డ్ గోల్డే. కాకపోతే ఏంటి అంటే ఎన్ని అయితే బ్లాక్ వచ్చాయో అన్ని గోల్డ్ బాల్స్తోని తీగతోని చుట్టి అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అసలు ఇక అచ్చం ఇది గోల్డ్ అనే అనుకుంటారు, ఎవ్వరు కూడా ఇది రోల్డ్ గోల్డ్ అని అనుకోరు అనమాట. అంత బాగుంది అసలు క్వాలిటీ అయితే. ఇది బాక్స్ ఐటమ్ అనమాట, బాక్స్ ఐటమ్. అండ్ దీని కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. నేను చాలా కాస్ట్ ఎక్కువనే అమ్మాను నేను. ఇప్పుడు ఈ వీడియో కోసం మాత్రం తక్కువ అయితే ఇచ్చి అయితే అమ్ముతున్నాను, చాలా చాలా తక్కువ అయితే ఇచ్చి అమ్ముతున్నాను నేను. ఫస్ట్ కొన్న వాళ్ళు ఫీల్ అవుతారు అంటే దానికి మనం ఏం చేయలేదండి. యూట్యూబ్లో పెట్టే ఆఫర్స్ ఎప్పుడు ఎలా పెడతామో అనేది మనకైతే తెలియదు, జస్ట్ ఎమ్మటే అయితే పెట్టేస్తూనే ఉంటాము. చూసారా ఎంత బాగుంది, ఇది రోల్డ్ గోల్డ్ అని చెప్పేదాకా తెలియదు, అస్సలే అంటే అస్సలే తెలియదు. అంత సూపర్గా ఉంది, ఎవరైనా వేసేసుకోవచ్చు. అంటే మనకి గోల్డ్ నల్లపూసలు గొలుసు లేనిది కొంతమంది అసలు బయటికి వెళ్ళరు, అలాంటి వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. అసలు రోల్డ్ గోల్డ్ వెయ్యని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. ఇది వేస్తే ఇంకా వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్ ఉండదన్నమాట. నేను మామూలు వేసాను అనే ఫీలింగ్ ఉండదు, ఎందుకంటే అంత బాగుంటుంది. తీగతోనే మొత్తం తీగతోనే టూ లేయర్స్ అల్లి ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్లోనే పెట్టాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
రకరకాల తీస్తాం.
ఇవాళ సండే కదా అందుకే పోతున్నాను. చూసారా ఇది ఇది ఏంటి చెప్పండి? ఇది గోల్డా రోల్డ్ గోల్డా చెప్పగలుగుతారా మీరు? నేను అన్ని రోల్డ్ గోల్డే తీస్తున్నాను కాబట్టి మీరు రోల్డ్ గోల్డ్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్తారు. చూసారా ఈ బిల్లల్ని?
చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ అయితే ఈజీగా, ట్వంటీ సెవెన్ హైట్ ఈజీగా అయితే ఉంటుందండి. అండ్ మొత్తం కూడా తీగతోనే అల్లి ఉంటుంది. బాక్స్ ఐటమ్ ఇది. చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. ఇలాంటివి అయితే బాగా అంటే బాగా సేల్ చేస్తాము, బాగా ఆర్డర్స్ వస్తాయి. అన్ని వీడియోలలోకి రావండి, ఎందుకంటే అంత టైం ఉండదు. శారీస్ కూడా మీకు ఐడియా ఉండొచ్చు, ఒక థౌజండ్ లోపు శారీస్ వీడియోలోకి వస్తాయి తప్పితే కాస్ట్లీ శారీస్ అయితే నేను పెట్టాను. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు అండి ఫాస్ట్గా. ఇది కూడా స్టోన్ అండి, స్టోన్, ఇదంతా కూడా స్టోన్.